హాయ్ మేడం.
హాయ్ అండి.
నమస్తే అండి శోభా గారు. మన షాప్ లో పండగ హడావుడి అండి.
ఓకే.
పట్టు చీరలు, ఫ్యాన్సీలు, క్యాట్లాగ్లు, డైలీ వేరు 250 కాడ నుంచి ఒక 1000 రూపాయల వరకు మధ్య తరగతి వాళ్ళకైనా కొద్దిగా హై క్లాస్ వాళ్ళకైనా అందరికీ పనికొచ్చేటట్టుగా అమ్ముకోవడానికి హోల్సేల్ గా రకాలన్నీ ఫుల్ గా తెచ్చానండి.
ఓకే.
సూరత్ లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇస్తా, అచ్చంగా అమ్ముకోవడానికి ఇస్తున్నానండి.
ఓకే.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అయితే ఫుల్ ఉంది. పుష్ప 2 అండి, లేటెస్ట్ కలెక్షన్.
పుష్ప 2.
చీరా చేయటం 450 రూపాయలు.
సో సినిమా ఎంత హిట్టో ఈ డిజైన్ కూడా అంతే హిట్ అన్నమాట.
మార్కెట్ లో ఎక్కడ కలవని కలెక్షన్, ఫుల్ కొత్త కలెక్షన్ ఇస్తున్నా.
ఓకే.
సీ గ్రీన్, కనకాంబరం colour combination, dark lavender colour combination ఎంత అందంగా ఉందండి.
okay.
స్మూత్ గా మెత్తగా సడింపు వచ్చి చీరా జాకెట్, చీర మొత్తం డైమండ్స్ అండి.
చాలా బాగున్నాయి.
ఇట్లా లైన్స్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ రెండు చేతులు వర్క్ ఇది. చీరా చేయడం మనం ఇచ్చే రేటు కేవలం 450 రూపాయలు.
కేవలం 450 రూపాయలు.
Lemon yellow colour, sky blue colour, sea green, కనకాంబరం, లావెండర్ కలర్, టమోటా కలర్. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, షాపు విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని రండి.
అంటే ఏ డిజైన్ చూసాము,
ఏ డిజైన్ చూసినా మీకు నచ్చిన ఒక గైడెన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
అన్న వీడియోలో ఏదో చూసా అంటే ఇబ్బంది పెట్టదు, ఓకేనా?
అవునవునవును.
మీకు ఇంటికి వచ్చాక డబ్బులు ఇచ్చే ఆప్షనే మా దగ్గర లేదండి. ఫోన్ పే, గూగుల్ పే ఉంటేనే మేము పంపిస్తాము. ఈ షాప్ గుంటూరులో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market, shop number 91, 92, B block.
okay.
ఈ పక్కలేని ఏ బ్లాక్, ఈ బ్లాక్ బి బ్లాక్. మా షాప్ నంబర్ 91, 92.
Raghuvanshi fashions.
yes, Raghuvanshi fashions అంటే జనాలందరికీ వెల్ నోటెడ్, అమ్ముకోవడానికి పెట్టింది పేరు మన షాప్, ఓకేనా?
ఓకే.
పుష్ప 2 లేటెస్ట్ కలెక్షన్, మగ్గం వర్క్ 450 రూపాయలు. సెట్ వైజ్ అమ్ముతామండి, సింగిల్ చీరలు అమ్మము.
450 రూపాయలు. ఇదేనండి.
న్యూ ఇయర్ అండి షాప్ లో కలెక్షన్ అయితే కళ్ళు చెదిరిపోవాల్సిందే. సూపర్ సూపర్ మోడల్స్ తెచ్చా.
ఓకే.
450 రూపాయలు. పుష్ప 2లోనే ఇంకొక మోడల్ అండి.
450 రూపాయలు.
శారీ అయితే సూపర్ గా ఉంది.
ఓకే.
వెండి పూలతో ఇచ్చాడు. శారీ అంతా మెరుపులాగా ఉందండి. శారీ అయితే సూపర్ గా ఉంది. ఆపోజిట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్, కనకాంబరం, ఇవ్వండి డార్క్ పిస్తా గ్రీను, టమోటా రాణి colour, lemon yellow colour combination.
ఓకే.
Market లో కలవని కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నా.
ఓకే.
Sky blue colour combination, baby pink.
Baby pink.
Madam అసలు శారీ కాస్ట్ ఎంత, వీళ్ళు ఇచ్చే బ్లౌజ్ ఎంత లెక్కేయండి. ఈ యొక్క బ్లౌజ్ 500-600 రూపాయలు అయింది.
అవునవును.
మొత్తం కమలం పూలతో సిల్వర్ వర్క్, కట్ వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి వెండి పూలు ఇచ్చినట్టుగా మోడల్ ఇచ్చాడు. మనం ఇచ్చే రేటు కేవలం 450.
కేవలం 450 రూపాయలు.
ఎస్, క్యాట్లాగ్ చూపించా, రేట్ చెప్పా. శారీ అయితే స్మూత్ గా ఉంది, ఫుల్ సరుకు వస్తుంది, అయిపోతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 రూపాయలు. పుష్ప 2 వెండి పూల వర్క్ అండి.
ఓకే. ఇదేం బ్రో?
మేడం భలే భలే కలర్స్ తెచ్చానండి. Jimmy Choo georgette, Market లో ఎక్కడ కలవని కలెక్షన్.
Jimmy Choo georgette.
గోల్డ్ కలర్, మగ్గం వర్క్ బ్లౌజ్, శారీ అంతా model ఉంది.
Jimmy Choo shimmer georgette మళ్ళా జిమ్మీచూ.
షిమ్మర్ జార్జెట్ ఇది మార్కెట్ లో ఎక్కడ లేదండి. చాలా క్లాసీగా ఉంది, మెత్తగా స్మూత్ గా ఉంది.
ఓకే అండి.
1200 అమ్మే చీర మనం కేవలం 500 రూపాయలకి ఇస్తున్నామండి.
కేవలం 500 రూపాయలు.
500. ఈ gold colour combination, baby pink, dark pista green, brown chocolate colour combination చాలా అందంగా ఉన్నాయండి శారీస్. లక్స్ గ్రీన్ మేడం, ఇదే కలర్ అండి, లావెండర్ కలర్.
లావెండరు.
ఇవన్నీ షోరూమ్ టేస్ట్. ప్లెయిన్ చీరల్లో కూడా ఇలాంటి కలర్స్ రాలేదండి.
అమరన్ వీడియో ఇదిలోపు సాయి పల్లవి గారు కట్టుకున్నారు సేమ్ కలర్, సూపర్,
ఐస్ క్రీమ్ చార్ట్ చాలా క్లియర్ గా వీడియో మేడం ఎలా ఉందండి శారీ? ఆడపిల్లలు చూసి ఎవరైనా ప్యాక్ చేయించే ఫెస్టివల్ లేటెస్ట్ కలెక్షన్స్.
చాలా బాగుంది అసలు.
క్రిస్మస్ కండి ఊహించని జనం వచ్చారు, బాగానే కొన్నారు. ఇప్పుడు న్యూ ఇయర్ కూడా జనం తెగ వస్తున్నారండి. ఒకళ్ళు 30,000 50,000 కొన్నారు. అసలు అమ్ముకున్న వాళ్ళే మనకు వచ్చేది. షాపులోకి వస్తున్నారు అన్న ఇదో సెట్ ఇదో సెట్ ఇదో సెట్ బిల్లు పెట్టమంటున్నారు. నాకు హ్యాపీ, ఎందుకంటే కొద్ది లాభంతో మీకు ఆల్రెడీ ఆన్లైన్ లో పెట్టేసా. చక్కగా రండి. 20-20 రంగుల చీరల్ని నేను 6-6 చేయించా. మన ఆంధ్ర వైపు ఏదైతే లైక్ చేస్తా అలాంటి కలర్ చార్ట్ చూపించా. కేవలం 500 రూపాయలు.
కేవలం కేవలం 500 రూపాయలండి.
సెట్ వైజ్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే, ఇదేనండి.
మీరు స్పేస్ క్వాలిటీ ఉంటారు, జిమ్మిచ్చు ఉంటారు. జిమ్మిచ్చులో జార్జెట్ క్వాలిటీ కేవలం 525 రూపాయలు.
ఓకే,
మగ్గం వర్క్ జాకెట్, కట్ వర్క్, ఒక శారీ బ్లౌజ్ లో ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. సిల్వర్ వర్క్, మీనాకరి వర్క్, మెత్తగా దూదిలాగా ఉందండి.
అవును.
పళ్ళ చుట్టూతో కుచ్చుళ్ళు. 525 రూపాయలు. సింగిల్ సమ్మం అండి. సెట్ వైజ్ కనకాంబరం colour, dark పిస్తా colour, wine colour combination, wine colour, dark ఎమరాడ పచ్చ, టమోటా రాణి కలరు, సిల్వర్ కలరు.
Set wise
1500 అమ్ముతారండి. మనం Frutti matching తో లేటెస్ట్ కలెక్షన్ మీకు ఇస్తాను.
design bro.
చాలా క్లాసీగా ఉంది. మగ్గం వర్క్ jacket 525 రూపాయలు.
Okay, 525 రూపాయలు.
డార్క్ కనకాంబరం కట్ వర్క్ బ్లౌజ్ అండి, సూపర్ గా ఉంది. ఇవి ఆడపిల్లలు చూసి ఎవరు వదిలిపెట్టరు. డార్క్ పిస్తా గ్రీన్ చాలా క్లాస్ ఇచ్చాడు.
మంచి ఫ్రూటీ మ్యాచింగ్ వచ్చింది. కలర్స్ అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి.
ఇదంతా ఐస్ క్రీమ్ చార్ట్ అండి.
ఐస్ క్రీమ్ చార్ట్
బయట 1100 1200 అమ్మే చీరలు 510 రూపాయలకి ఇస్తున్నాం.
కేవలం 500.
లక్స్ గ్రీన్ అండి, చాలా క్లాసీగా ఉంది.
చూడండి సారీలు.
డైమండ్స్ తో నిండిపోయింది. సన్న లైనింగ్ అండి, సిల్వర్ లైన్స్ ఇచ్చాడు.
అవును, మెరిసిపోతుంది చీర అయితే.
స్మూత్ గా దూదిలాగా ఉందండి శారీ కూడా. ఇవన్నీ డిజైనరీ ప్యాటర్న్ సింగిల్ సింగిల్స్ గా చక్కగా సెట్ వైజ్ గా ఇచ్చాడు.
కట్ బార్డరు అండ్ మనకి వచ్చరికి మళ్ళీ ఇక్కడ సిల్వరు, మళ్ళీ కలర్ చూడండి.
బేబీ పింక్ అండి బ్లౌజ్ కాన్సెప్ట్. రెండు చేతులు ఫుల్ హెవీ హెవీ వర్క్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
చాలా బాగున్నాయండి కలర్స్.
సిల్వర్ కలర్ కాంబినేషన్. ఇవి 1000 రూపాయల పైన అమ్మే చీరలు 510 రూపాయలకి ఇచ్చాం.
అవును, 525 రూపాయలు.
ఆ కొత్త కాన్సెప్ట్ అండి. షాపు చక్కగా విజిట్ చేయండి. అమ్మటానికైతే షాపు రండి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి.
కానీ చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం.
చాలా బాగుంది ఫ్రూటీ మ్యాచింగ్ శారీ అంతా కలర్ఫుల్ గా ఉందండి.
బ్రో
పేస్టల్ కలర్స్ తో ప్యూర్ జార్జెట్ చిన్న గోట్లాగా ఇచ్చాడు.
ఓకే, కేవలం 525 రూపాయలు.
కేవలం 525 రూపాయలు. 525 మెత్తగా దూదిలాగా ఉందండి. క్యాట్లాగ్ ఐటమ్స్ 8 రంగులు కాంబో ప్యాక్. ఇవ్వండి మేడం, ఇట్లా ఎలా ఉందో చూడండి.
అసలు చాలా ఫ్యాబ్రిక్
బంగారంతో పూత పూసినట్టుగా ఇట్లా పైన ఇచ్చాడు. శారీ అంతా డిజిటల్ ప్రింట్ తో ఉంది, క్లాసీగా ఉంది ఐటమ్.
పట్టుకుంటే వదిలిపెట్టరు అసలు, చాలా బాగుంది.
చాలా కస్తూరి బ్రాండ్ అండి. నేను కంపెనీ పేరుతో సహా చెప్తున్నా, కస్తూరి బ్రాండ్ క్యాట్లాగ్ ఐటమ్స్ కేవలం 525. Baby pink, lemon yellow colour, sky blue, light cream combination, ash silver colour combination, గులాబీ రంగు చాలా బాగుంది మేడం.
కేవలం 5. భలే ఉంది. ఓకే, అండ్ మనకి sky blue and మనకి వచ్చేసరికి చామంతి, లైట్ చామంతి, sea green shade.
స్కై బ్లూ కలర్ లో dark sea green. Set wise గా తీసుకున్న వాళ్ళకి నేను ఇచ్చేది 525 రూపాయలు. కస్తూరి బ్రాండ్ చాలా బాగుంది మేడం.
510.
శారీ అయితే ఇట్లా ఇదిగోండి, ఏదైనా జర్నీలు చేసిన ఆడపిల్లలు పెట్టుకోవాలన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ కింద కట్టుకోవచ్చు.
ఓకే, అసలు చాలాసేపు. అవునవును, 525 రూపాయలు.
525 లిమిటెడ్ స్టాక్ అండి. నాలుగే నాలుగు బ్యాగులు ఉన్నాయి.
ఓకే ఓకే, అయితే వీలైనంత తొందరగా తీసుకోవాలి.
సేల్స్ కి అయితే చక్కగా తీసుకోండి. వీళ్ళ దగ్గర 800 900 కూడా అమ్ముకోవచ్చు. 525 కస్తూరి బ్రాండ్.
ఓకే.
మేడం కొత్త కలెక్షన్ అండి. ప్యూర్ జార్జెట్ 550 రూపాయలు.
550 రూపాయలు హారిజంటల్ లైన్స్, కింద షుబూరి, మార్కెట్ లో కలవని కలెక్షన్, అమ్ముకున్న వాళ్ళకి ఫ్రెండ్లీ బడ్జెట్ అండి.
ఓకే. ఫ్రెండ్లీ బడ్జెట్లో.
బ్రిక్ కలర్, పచ్చి మామిడికాయ colour, dark coffee colour combination, lemon yellow colour. Sari అంతా ఇట్లా బాందిని లాగొచ్చి ప్లెయిన్ లాగొచ్చి పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. కానీ ఈ రేటుకి ఏమీ రావండి పొరపాటు కూడా. పండగలకి ఫుల్ కలెక్షన్ వచ్చిందండి.
ఓకే.
న్యూ ఇయర్కి అయితే ఎంతమంది జనం అండి, మీ వీడియోలో తెగలుతున్నాయండి మా వీడియోలు, షాప్ వీడియోలు.
సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి.
పింక్ అండి, రాణి కలర్, పిస్తా గ్రీన్, లెమన్ ఎల్లో కలర్, ద్రాక్ష వైన్ కలర్, పచ్చి మామిడికాయ కలర్, బ్రిక్ ఇటిదాయి కలర్.
ప్యూర్ జార్జెట్
సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున ఇచ్చేది 550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు.
1000 రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు అండి. ప్యూర్ జార్జెట్ పార్టీ వేర్ కి ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. ఈ కింద బార్డర్ చూడండి మేడం ఒక్కసారి, కింద బార్డర్ సాటిన్ బార్డర్, ఇట్లా గోల్డ్ సిల్వర్ లైన్స్.
కట్టుకోవచ్చు. చాలా బాగుంది.
శారీ అంతా ఇది పెయింట్ కాదండి, శారీలో జెరీ లైన్స్.
అవును, జెరీ లైన్స్.
కేవలం 550 రూపాయలు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాము బ్రో.
భలే ఉన్నాయండి. మన షాప్ లో క్రేజీ ఐటమ్ గొల్లబామ శారీస్, కలంకారీ డిజైన్లతో లేటెస్ట్ ఇచ్చే 1300, కానీ మనం ఇచ్చేది 650 రూపాయలు.
ఓకే, గొల్లబామ చీరలు 13, కేవలం 650 రూపాయలు.
650 రూపాయలు బ్రాండెడ్ కంపెనీలు తెస్తా. ఆన్లైన్ లో ఇన్స్టాగ్రామ్ లో ఏం వెళ్తున్నాయండి items.
అవును.
Lux green, dark silver matching madam. Gajaraja design ఇచ్చాడు, రాజు కూర్చున్నాడు ఇందులో, క్లాస్ గా అఫీషియల్ గా ఉంది.
చాలా బాగుంది.
దీనిలో బ్యాగ్ బ్యాగ్ కి డిజైన్ మారితే ఇదిగోండి, elephant colour, elephant cement colour combination, wine colour, pista green, dark Lux green అండి.
చాలా బాగున్నాయి colours. సూపర్ ఉంది.
ఒక్కసారి ఓపెన్ చేద్దామా? ఏ కలర్ ఓపెన్ చేద్దాం?
ఏదైనా ఆల్ సూపర్ అండి. ఇలా అనమాట.
ఓపెన్ చేద్దాం మేడం, ఇది ఓపెన్ చేద్దాం.
షూర్ అండి, షూర్.
సిల్వర్ కలర్ ఏంటంటే కొద్ది క్రేజ్ గా ఉంటుంది మోడల్.
సో గజరాజా డిజైను.
పొరపాటు కూడా ఈ రేటుకి రాదండి, చాలా బాగుంది. అందరూ బుక్ చేసుకోండి ఆన్లైన్ లో.
ఓకే.
దూరాభారం నుంచి కూడా మన వీడియోలు తెగ చూస్తున్నారు. రఘువంశీ ఫ్యాషన్స్ అంటే విన్ నోటెడ్ జనాలకి.
సో గుంటూరులో ఉంటుంది.
లేటెస్ట్ కలెక్షన్
అండ్ మనకి వచ్చరికి Raghuvamshi fashions and Vaishnavi wholesale cloth market, shop numbers 91, 92 B block అండి. సో చూస్తున్నారు కదా, సారీ అంతా ఇదనమాట.
ఇది వచ్చేసి గజరాజ డిజైన్ అండి. ఇంకోటి గొల్లబామ డిజైన్ కూడా ఉన్నాయి, అది కూడా వీడియో పెడదాము. మొన్న ఒక వీడియో పెడితే సక్సెస్ అండి. 6 కలర్స్ ప్యాకెట్ అండి.
అవునవును, షార్ట్ రిలీజ్ చేసాం.
బ్యాగ్ వస్తుంది, ఇట్లా బ్యాగ్ లెక్కే అమ్ముతాం. కేవలం 650 రూపాయలు.
ఇలా మనకి డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి.
ఇదిగోండి, ఇట్లా బ్యాగ్ బ్యాగ్ కి డిజైన్స్ మారుతాయి. ఇప్పుడే సూరత్ నుంచి వేడి వేడిగా హాట్ హాట్ గా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్, సూపర్ కలెక్షన్ అండి. Full heavy Designery pattern.
super.
కేవలం మనం ఇచ్చేదంతా 650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు.
సూపర్ కాంబో ప్యాక్ అండి. సూరత్ నుంచి ఇచ్చే రేటు మీకు హోల్సేల్ గా ఇస్తున్నా మేడం. తేనె కలర్, ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి ఒక్కసారి. శారీ పల్లో, శారీ డిజైన్ అంతా ఫుల్ హెవీ వర్క్.
ఓ చాలా బాగుంది.
650 రూపాయలు. పొరపాటు కూడా రావండి రేటుకి. హనీ కలర్ కాంబినేషన్, ఇదిగోండి డార్క్ సులోచన పచ్చ, ఇదిగోండి లావెండర్ కలర్, వైలెట్ లో లావెండర్ కలర్ కాంబినేషన్, ఇదిగోండి mehndi colour combination, military green అండి.
ఈ కలర్ భలే ఉంది, ఒకసారి పెడతాం.
చాలా క్లాసిక్ ఇచ్చాడండి. 2000 1800 ఈజీగా అమ్మచ్చు. అట్లాంటి కలెక్షన్ 650 రూపాయలు.
సో ఒక్కసారి అనేది మీరు సారీ అయితే చూడండి. బ్లౌజ్ కి కట్ బార్డర్, సారీ అంతా కూడా మంచి మంచి ఫ్లవర్స్ అండ్ మనకి మంచి స్టోను అండ్ అక్కడక్కడ మనకి బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి వస్తుంది.
ఫ్యాబ్రిక్ చూసారా? ఫ్యాబ్రిక్ మెత్తగా భలే ఉందండి.
నాకు భలే నచ్చింది ఈ సారీ అయితే మాత్రం.
ముద్ద వరకు కట్ వరకు, పళ్ళకి, షోల్డర్ కి, కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇచ్చేసాడు. హెవీ హెవీ వర్క్ 650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు.
షోరూమ్ లో కూడా 2000 అమ్ముతారు. అట్లాంటి కలెక్షన్ ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ విజిట్ చేయండి. బ్లౌజ్ కూడా రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్. ఓకేనా?
సో ఈ కలర్స్
నెమిలి కలరు, డార్క్ సపోటా కలర్ కాంబినేషన్ క్లాసిక్ ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం ఇలా బ్యాగులు లెక్క కొన్న వాళ్ళకి నేను హోల్సేల్ గా ఇచ్చే రేటు 650 రూపాయలు.
ప్రైస్ అండి? ఓకే.
కాంబో ప్యాక్ అండి, ఇదంతా కాంబో ప్యాక్.
డిజైన్
డైమండ్స్ అండి, చీర మొత్తం డైమండ్సే. కలవ పూలతో ముద్దగా కమలం పూలతో మగ్గం వరకు గుట్టి ఎంత అఫీషియల్ గా ఉందండి. 1500 రూపాయల చీరల్ని కేవలం 650 రూపాయలు కాంబో ప్యాక్.
భలే ఉంది, చాలా బాగుంది.
జిమ్మిచ్చు జార్జెట్ అండి, మార్కెట్ లో లేని కలెక్షన్ తెప్పించా.
ఓకే,
జిమ్మిచ్చు జార్జెట్ మొత్తం డైమండ్స్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చాడు మొత్తం.
చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. విత్ మనకి కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
స్మూత్ ఉంది క్వాలిటీ. 1500 1600 అమ్మే చీరల్ని 650 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే, బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి chilli paneer material and blouse అంతా చూడండి మనకి సిల్వర్ మెరిసిపోతే దగదగలాడిపోతుంది. అందుకే
ఒక బ్లౌజే 1500 1000 రూపాయలు తీసుకుంటారు.
అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్. ఇంకా కలర్ చార్ట్ చెప్పండి.
కనకాంబరం కలర్ కి డార్క్ ఆపోజిట్ బ్రిక్ కలర్ అండి. గోల్డ్ కలర్ కి చింతపిక్క కలర్ బ్లౌజ్ కాన్సెప్ట్ క్లాస్ గా బాగుంది మేడం ఐటమ్ అదే.
చాలా బాగున్నాయి కాంబినేషన్స్.
ఉల్లి పట్టు కలర్ కి వచ్చేసి డార్క్ నేరేడు పండు కలరు, స్కై బ్లూ కలర్ కి డార్క్ గాజు ఉన్న కలర్ కాంబినేషన్ అండి.
ఓకే
ఎవ్వరు మిస్ అవుతుంది ఐటమ్ అయితే సూపర్ గా ఉన్నాయి. డార్క్ ఫ్యాంటా కలర్ అండి, ఫ్యాంటా కలర్ కి dark maroon blouse, opposite blouse costly range ని అందుబాటులో ఇచ్చాడు 650 రూపాయలు.
ఓకే, కేవలం 650 రూపాయలు. Raghuvamshi fashions Guntur, Vaishnavi wholesale cloth market, shop numbers 91, 92. మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ అండి. గుంటూరులో మనకి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ కి చాలా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇదైతే మీరైతే గమనించండి.
91, 92 షాప్ నెంబర్ అండి.
షాప్ నెంబర్స్.
అమ్ముకున్న వాళ్ళైతే షాపు రండి, ఇళ్లలో కావాలంటే ఈవినింగ్ 5 తర్వాత రండి. పొద్దున పోతుంటే అంత క్రౌడ్ ఉంటుంది కొద్దిగా, మార్నింగ్ అంతా జనం ఉంటారు కొద్దిగా, అమ్ముకోవడానికి అయితే ఈవినింగ్ రండి, ఓకేనా?
సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంది.
సండే 11ంటికి తీస్తాం, 3ంటికి ఎగ్జాక్ట్లీ కట్టేస్తాం అండి.
ఓకే, సండే ఏంటంటే కొంచెం ఎర్లీగా అవర్స్ లో కట్టేస్తారు, కానీ సండే ఓపెన్ లోనే ఉంటుంది. ఎవరైనా హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు తప్పకుండా విజిట్ అయితే చేయండి.
కావాలంటే ఫోన్ చేసి రండి.
అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. బ్రో
స్పేస్ అండి, స్పేస్ అంటే ఇప్పుడు ప్లెయిన్ చీర 600 అమ్ముతున్నారు. నేను కట్ వర్క్ ఇచ్చి జింగిల్ టీమ్ బ్లౌజ్ కాన్సెప్ట్, రెండు చేత ఫుల్ వర్క్, కాపర్ తో వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్, చుట్టూతో కట్ వర్క్ అండి. భలే మెత్తగా స్మూత్ గా ఉంది. ఇది క్రష్ మోడల్ కి ఇచ్చాడు. 1600 రూపాయలు చీరని 750కి ఇస్తున్నా.
మనం స్పేస్ లో ఏంటంటే నిండు కలర్స్ చూసి చూసి బోర్ కొట్టేసింది కదా. ఇవి వచ్చేసరికి మనకి స్పేస్ లో మంచి ఫ్రూటీ రంగోలీ మ్యాచింగ్.
ఫ్రూటీ మ్యాచింగ్ అండి, చాలా క్లాస్గా ఉంది, బాగుంది.
దీని మీద స్టోన్ కూడా మనకి ఏంటంటే సిల్వర్ కాదు, కాపర్ మనకి మంచి, అవును ఫ్యాన్సీ మోడల్స్.
కాపర్ అండి, కాపరు ఫ్యాన్సీ మోడల్ ఇచ్చాడు. మీ షోరూమ్ లో అమ్మే కలెక్షన్ చూపిస్తున్నా 750 రూపాయలు.
750 రూపాయలు. వర్క్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది అసలు.
స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత క్లాస్ ఉందో.
మంచి మంచి ఓషన్ బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి పింక్ అండి, బేబీ పింక్, అలానే మనకి వచ్చరికి మంచి ఫుల్.
బేబీ పింక్. న్యూ ఇయర్ కి అయితే కలెక్షన్ అయితే ఫుల్ తెప్పించా అండి. 50,000 అంటే గంటలో కొనిపిస్తే అమ్ముకున్న వాళ్ళకైతే వరాలే నిజంగా చెప్పాలంటే. సూపర్ కలెక్షన్ వచ్చినాయి.
అవును,
6 కలర్స్, ఇంకో కలర్ కూడా వస్తుందండి. 6 కలర్స్ కాంబో ప్యాక్.
6 కలర్స్
మనం ఇచ్చే రేటు, సూరత్ లో ఇచ్చే రేటే కేవలం 750 రూపాయలు.
కేవలం 750 రూపాయలు.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నా, ఓకేనా?
చాలా చాలా బ్యూటిఫుల్. అవును,
స్మూత్ గా ఉందండి అసలు, light weight, pure original space ఇది.
Pure original space.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
కాంచీపురం పట్టు, మగ్గం వర్క్ బ్లౌజ్, కట్ వర్క్, ముద్ద జరీ బార్డర్, గోల్డ్ బంగారంతో నేసినట్టేనండి. కేవలం 750 రూపాయలు.
కేవలం 750 రూపాయలు.
స్మూత్ గా నైస్ గా ఉంది. ముద్ద జరీ బార్డర్ అండి, డబుల్ బార్డర్ ఇచ్చాడు.
చీరలో డబల్ బార్డర్ ఇచ్చారు.
సూపర్.
విత్ మనకి వచ్చేసరికి చూడండి.
2000 2000 ఈజీగా అమ్మచ్చండి. కానీ 750 రూపాయలకి అమ్ముకోవడానికి ఫ్రెండ్లీ బడ్జెట్, నైస్ క్వాలిటీ అండి. అసలు బరువే లేదు చీర.
మరి బ్లౌజు ఇంకా అదిరిపోయింది.
బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ అసలు కలర్ఫుల్ గా కుట్టాడండి. రెండు చేతులకి ఒక బ్లౌజ్ 1500 2000 తీసుకుంటారు. మనం ఇచ్చేది 750 రూపాయలు.
ఓకే, అక్కడక్కడ ఇలాంటి పూలు వస్తాయి.
చిన్న చిన్న మగ్గం వర్క్ పూలు లాగేస్తాడు. గోల్డ్ కలర్ కాపర్ వర్క్ తో వర్క్ కుట్టాడు.
సో ఫస్ట్ కాంబినేషన్ మంచి రామా గ్రీన్ కలర్ కి థిక్ నావీ బ్లూ అండి. అండ్ మనకి పళ్ళు ఇదనమాట. చాలా అంటే
సో బరువు లేదు మేడం, శారీ కూడా లైట్ వెయిట్ ఉంది. నాకు తెలిసి ఇది 100 గ్రాములు కూడా ఉంటుందో ఉండదు బరువు.
ఓకే, సో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము.
మేడం గోల్డ్ కలర్ కి dark wine colour combination, Lux green కి నావీ బ్లూ కాంబినేషన్, ఉల్లిపట్టు బేబీ పింక్ వచ్చేసి గాజు వన్నె కలర్ మ్యాచింగ్, చూడండి డార్క్ మెరూన్ కి సంపంగి కలర్ మ్యాచింగ్, నెమిలి పింజం కలర్ కి డార్క్ గులాబీ రంగు, బంగారపు తేనె కలర్ కి వచ్చి పచ్చి మామిడికాయ కలర్, చిలక పచ్చ కలర్ కి వైన్ కలర్.
Wine colour.
ఎవరైనా ఇస్తారండి ఈ రేటుకి?
ఆహా, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
వెళ్ళి చూడండి అసలు ఈ రేటుకి 2000 అమ్మపోతే అనవసరం బిజినెస్.
మంచి పాకెట్ ఫోల్డింగ్ చూడండి ఎంత లైట్ వెయిట్ గా చీర ఉందో.
ఫ్రెండ్లీ బడ్జెట్ మనం ఇచ్చేది కేవలం 750. స్క్రీన్ షాట్ తీసుకోండి, మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి. సింగిల్ చీర రేట్లు వేరే ఉంటాయండి. ఈవినింగ్ అయిన తర్వాత ఇస్తాం సింగిల్ చీరలు. అమ్మటానికైతే మార్నింగ్ వచ్చేసేయండి.
ఓకే,
11ంటికి షాప్ తీస్తాం, 8:30 కట్టేస్తామండి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ప్యూర్ పట్టు, కాంచీపురం పట్టు.
ఓకే, మరొక డిజైన్ అండి. మీరు చూస్తూనే ఉండాలి కానీ డిజైన్స్ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి.
స్టాక్ అయితే మాత్రం చక్క రకాలన్నీ తెచ్చానండి.
చాలా ఉన్నాయి అసలు షాప్ నిండా అసలు.
నన్ను కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు కస్టమర్లు, హ్యాపీగా సరుకు కొనుక్కొని వెళ్తున్నారు. ఫుల్ జాలర్ అండి ఇది, డిజైనరీ ప్యాటర్న్ జాలర్, లైట్ వెయిట్, స్మూత్ ఉంది క్లాత్. మనం ఇచ్చే బడ్జెట్ ఎంత అండి?
ఓకే,
750 రూపాయలు.
కేవలం 750 రూపాయలండి. సారీ మొత్తం మనకి ఇలా డిజిటల్ ఫ్లవర్స్ మీద మనకి మొత్తం ఆల్ ఓవర్ జాలర్ బుట్ట అయితే వస్తుంది అనమాట.
అయితే సూపర్ ఉంది మేడం, స్మూత్ గా నైస్ ఉంది. 2000 అమ్మే చీరల్ని 750 రూపాయలకి ఇస్తున్నా.
లైట్ వెయిట్ ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
అసలు బరువు లేదు, మెత్తగా స్మూత్ గా ఉంది. ఇది ప్యూర్ అన్నమాట, ఇది ప్యూర్ ఐటమ్స్. ఇవి 2000 పైనే అమ్ముతారు.
ఫ్లవర్స్ మధ్యలో ఎన్ని బుటాలు వచ్చినాయి, చాలా బాగుంది డిజైన్ అసలు సూపర్ గా ఉందండి. మంచి లైట్ వెయిట్ మీద అనమాట. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. టజిల్స్ కూడా చాలా మందంగా అంటే లావు టజిల్స్ ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి.
హోల్సేల్ గా కావాలా, కొంచెం మంచి లాభాలు తింటే ఇలాంటి కలెక్షన్ ని స్క్రీన్ షాట్ తీసుకుని చక్క షాపు విజిట్ చేయండి.
ఓకే,
750 రూపాయలు.
కేవలం 750 రూపాయలు.
డార్క్ పిస్తా గ్రీన్, చాక్లెట్ కలర్ combination,
ఇది వచ్చరికి చింతపిక్క colour.
First
first ఇదా very dark mehndi green colour అండి.
డార్క్ పిస్తా గ్రీన్ అండి,
అలానే మనకి వచ్చరికి చింతపిక్క కలరు, అలానే మనకి నిండు బ్రింజాల్ షేడు, అలానే నెక్స్ట్ వచ్చరికి గాజు అన్న గ్రీన్ అండి. అలానే మనకి ఆలివ్ గ్రీన్ అంటారు కదా, ఆలివ్ గ్రీన్ అనమాట. అలానే మనకి గ్రే విత్ సిల్వర్ కి మనకి navy blue combination.
సిల్వర్ కలర్ కాంబినేషన్.
Really nice అండి. ప్రైస్
మనం అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చేది హోల్సేల్ గా తీసుకుంటే 750 రూపాయలు.
కేవలం 750 రూపాయలు.
సెట్ వైజ్ గా తీసుకోండి, ఎక్కువ రావండి. సెట్ వైజ్ అంటే 6 చీరలు, 6 చీరలు వస్తే
అమ్ముకునే వాళ్ళకి రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి స్పెషల్ ప్రైస్ 750 రూపాయలు.
750 రూపాయలు. డిజైనరీ ప్యాటర్న్, ఇవి చిన్న పిల్లలు కట్టిన స్టైల్ గా ఉంటాయండి.
ఇంకోటి గమనించాలి, ప్రతి సారీలో డిజిటల్ ఫ్లవర్స్ చేంజ్ అయినాయి,
మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ తో ఫుల్ జాలర్ అండి ఇది. శారీ అంతా డిజిటల్ ఫ్లవర్స్, చీర చీరకి సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు చూడండి.
హోల్సేల్ గా ఇచ్చే రేట్ అండి 700. సింగిల్ చీర రేటు వేరే ఉంటది.
ఓకే,
చక్కగా కావాలన్న వాళ్ళందరూ హోల్సేల్ కి షాప్ విజిట్ చేయండి. సింగిల్ గా ఉంటే మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోండి, ఓకేనా?
సో మనం అడ్రస్ 10 మినిట్స్ మళ్ళీ ఒకసారి
ఫోన్లు ఎవరు చేయొద్దండి, ఎవరు ఫోన్లు చేయొద్దు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను అందరితో కొన్ని వందల మంది చేస్తున్నారు హాయ్ హాయ్ అని నేను చెప్పలేను మేడం.
మరి అడ్రస్ ఒకసారి చెప్పేద్దామండి.
గుంటూరులో ఉంటుందండి షాప్, గుంటూరులో ఉంటుంది. బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో Vaishnavi wholesale market, shop number 91, 92 B block. ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కన సిమ్స్ కాలేజ్ ఉంటుంది.
సిమ్స్ కాలేజ్ ఉంటుందండి.
ఓకేనా?
అండ్ షాప్ పేరు వచ్చేసరికి Raghuvamshi fashions. And Next design చూద్దాం.
Raghuvanshi fashion.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. So next design
madam pure పట్టు మీద మగ్గం వర్క్ జాకెట్, కింద 3 ఇంచెస్ చిన్న జరీ బార్డర్, చాలా క్లాసీగా ఇచ్చాడు. 2000 అండి, కానీ మనం ఇచ్చేది కేవలం 800.
ఓకే, కేవలం 800 రూపాయలు.
800. సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. సో శారీ పట్టుకుని ఎవరైనా ప్యాక్ చేయమనాల్సిందే.
వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా హెవీగా మనకు వచ్చేసరికి.
మోతీ వర్క్, కలర్ వర్క్, శారీ చుట్టూతో గోల్డ్ కలర్ వర్క్, చిల్లీ పన్నీర్ పట్టు బ్లౌజ్ మీద ఇచ్చాడు. ఇది పట్టు బ్లౌజ్ 2000 బ్లౌజ్ అమ్ముతారండి.
ఫ్యాబ్రిక్ చిల్లీ పన్నీరు. ఇంకోటి కూడా మీరు గమనించాలి, శారీలో మీకు అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ కూడా ఉంది. ఇది బార్డర్ మీద కూడా బాగా తెలుస్తుంది.
భలే ఉంది మేడం.
అవును, చాలా బాగుంది.
మన ఇంటి ఆడపిల్లలకైనా తీసుకోవచ్చు, ఎవరు మిస్ అవద్దు. 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇంకా 2 కలర్స్ వస్తాయి. కేవలం మనం ఇచ్చేది 800.
కేవలం 800. కలర్స్ చెప్దాము.
డిజైనరీ ప్యాటర్న్, కనకాంబరం కలరు, డార్క్ లక్స్ గ్రీను,
కనకాంబరం కలర్ కి మెరూన్, డార్క్ బొట్టు maroon combination. And Lux green colour కి వచ్చేసరికి నిండు ఎమరాళ్ళ పచ్చ కాంబినేషన్, పింక్ విత్ మనకి మెరూన్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్ కలర్ కి వెరీ డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట.
చాలా క్లాసీగా ఉందండి.
మనము అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు
హోల్సేల్ గా బ్యాగులు లెక్క తీసుకుంటా ఉంటే చీప్ అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇస్తే కేవలం 800.
కేవలం 800.
మీరు ఊహించిన లాభాలు వస్తాయి. నేను పెట్టిన పెట్టుబడి ఎంత, అసలు ఈ బ్లౌజ్ ఎంత అయింది, మీరు అమ్ముకుంటే ఎంత లాభం వస్తుంది, పండక్కి కస్టమర్ లైక్ చేసే విధానం ఏంటనేది చక్కగా వివరంగా ఉంది. ఎవరైనా షాపు విజిట్ చేయండి అమ్మడానికి అయితే. ఓకేనా?
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మనం నెక్స్ట్ కలెక్షన్ మనం ఇంతకు ముందు కూడా మనం షార్ట్స్ లో పెట్టామండి. షార్ట్స్ లో పెట్టినప్పుడు కూడా ఇప్పటి వరకు స్టిల్ మనమైతే సేల్ చేస్తూనే ఉన్నాం. మనకి ప్యూర్ ధర్మవరం పట్టు అనమాట.
ధర్మవరం పట్టు అంటే 2.5 2000 అమ్మే చీరల్ని కేవలం 800 రూపాయలు మన షాపులోనే సాధ్యం అండి. షాపు చక్కగా వస్తే మీ కళ్ళతో చూసి తీసుకోవచ్చు. 2000 అమ్మపోతే అనవసరం అండి బిజినెస్. కలర్ మ్యాచింగ్ అయితే రాణి colour, mehndi colour, dark maroon colour combination, చిలక పచ్చ, కన్నుల పండగేనండి ఆడవాళ్ళకి.
okay,
సూపర్ సూపర్ కలర్స్ తెచ్చాను. మనం హోల్సేల్ గా కావాలో కొద్దిగా ఎక్కువ స్టాక్ అంటే అందరూ మన షాప్ ఎంచుకునేది ఎందుకు అనుకున్నారు? రేట్లు ఫ్రెండ్లీ బడ్జెట్ లో కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తాను.
సో ఒకసారి కలర్ మ్యాచింగ్ అనేది క్లియర్ గా అయితే విందాము. వెరీ డార్క్ అరిటాకు పచ్చకు వచ్చేసరికి మనకి మంచి నిండు మనకి నేరేడు కలర్ అండి. అలానే మనకి మెరూన్ రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బొట్టు double కడి border, double బీట్ బుట్టాలు,
ముద్ద జరి అండి, mehndi colour combination, double beat బుటాలు ఇచ్చాడు, మీనాకారి బుట్ట చాలా అందంగా ఉంది. రాణి కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్, పచ్చి మామిడికాయ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్, రత్నావళి కలర్ కి డార్క్ నేరేడు పండు, సూపర్ అండి.
పింక్ విత్
ఇంకా రంగులు ఉన్నాయి. కనకాంబరం కలర్ కి royal blue, royal blue colour కి మంచి లుకింగ్ ఉండే కలర్ కాంబినేషన్.
రత్నావళి.
మనం ఇచ్చేది కేవలం 800 ధర్మవరం పట్టు.
ఓకే,
ఎవరి దగ్గర లేని కలెక్షన్ తెచ్చానండి.
సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన రఘువంశీ ఫ్యాషన్స్ షాప్ నెంబర్ 91, 92 అండి. ప్యూర్ ధర్మవరం పట్టులు కేవలం 800 రూపాయలు.
800. 18 ఇంచెస్ బార్డర్ అండి. బార్డర్ చూసారు ఎలా ఉందో, ముద్ద జరీ బార్డర్, లైట్ వెయిట్, 100 గ్రాములు కూడా బరువు లేదండి, light weight. Okay, స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
next design చూద్దాము.
రఘువంశీ ఫ్యాషన్ అంటే ఇప్పుడు కొత్తగా పెట్టిన ఫరం కాదు, 40 ఏళ్ల ఫరం అండి, 40 ఇయర్స్ ఫరం మాది. ఓకేనా?
సో చూస్తున్నారు కదండి, మన రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు ఇస్తున్నాము. ఇవన్నీ కూడా జనవరి 1 అండ్ మనకి సంక్రాంతి స్పెషల్ అయితే అప్డేట్స్ అనమాట వస్తూనే ఉంటాయి. మరొక డిజైన్ అండి.
1800 రూపాయల చీరండి, జంగిల్ టీమ్ అంటారు. పట్టు చీరలోనే లేటెస్ట్ కలెక్షన్. 18 ఇంచెస్ బార్డర్, శారీ అంతా ఇదిగోండి ఇట్లా మోడల్ మోడల్ మయూరి డిజైన్ తో, గజరాజ డిజైన్ తో లేటెస్ట్ ఇచ్చాడు. కాపర్ ఇది నైస్, చాలా నైస్ ఉంది.
With fabric light
set wise గా కొన్న వాళ్ళకి నేను ఇచ్చే రేటు కేవలం 800 రూపాయలు. బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి, చాలా అందంగా ఉండే శారీస్.
పళ్ళు.
పెళ్లిళ్ళకి కానీ ఫంక్షన్లకి, న్యూ ఇయర్ కి అయితే ఎవరు మిస్ అవుతుంది, కొత్త కాన్సెప్ట్ ఇది.
ఈ సారీకి బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుందండి.
శారీ తగ్గట్టుగా మీనాకారి వర్క్ తో, కాపర్ వర్క్ తో, కట్ వర్క్ తో లేటెస్ట్. ఈ అంచే కలర్ ఇచ్చారు, పళ్ళు ఏ కలర్ ఇచ్చారు, మధ్యలో బుట్టాలు ఏ కలర్ ఇచ్చారు, ఆ colour combination blouse.
Combination with thread works అన్ని కూడా కాంట్రాస్ట్ అనమాట. Really nice. ఇందులో కలర్స్ చూద్దామండి. మనకి వచ్చేసరికి మంచి ఓషన్ బ్లూ కలర్ కి మనకి ఎమరాల్డ్ లో సీ బ్లూ షేడ్ అనమాట. అలానే మనకి టొమాటో రెడ్ కలర్ కి వచ్చేసరికి రామా గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా మనకి నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి గోల్డెన్ ఎల్లో మ్యాంగో కలర్ కి పచ్చి మామిడికాయ షేడ్.
మ్యాంగో కలర్ అండి, చాలా బాగుంది కలర్ నాకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
ఎమరాల్డ్ పచ్చ కలర్ కి రాణి కలర్ డార్క్, ఇదిగోండి బ్రౌన్, ఇది పట్టు రాణి కలర్ షేడ్, ఇది ఒక ఫ్యాన్సీ షేడ్ అండి. నెమలి వింజంగా ఇలా సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి కొద్ది రేట్లు తగ్గించి అందుబాటులో తెచ్చా. యాక్చువల్ గా నేను అమ్మాల్సిందే 1400, కానీ వీళ్ళ వరకు ఫైట్ చేసి 800కి ఇస్తున్నా. ఓకేనా?
800.
800. చక్కగా రండి. 10,000 ఉన్నాయి, 20,000 ఉన్నాయి, 50,000 ఉన్నాయి, ఎవరికి ఎంత వరకు అంటే అంతవరకు ఇస్తా. నేను ఇబ్బంది పెట్టకుండా చక్కగా మీకు సపోర్ట్ గా ఇస్తా. రఘువంశీ ఫ్యాషన్స్ అంటే అమ్ముకున్న వాళ్ళ సపోర్ట్ అది. ఓకేనా?
మరొక డిజైన్. ఈ డిజైన్
లేటెస్ట్ కలెక్షన్ అండి. పూలు పూలతో ముద్ద వరకు డిజైనరీ ప్యాటర్న్ సిల్వర్ తో ఇచ్చాడు. జిమ్మీచు. ఈ శారీ పేరు పుష్ప 2 అండి.
పుష్ప 2.
పుష్ప 2 స్క్రీన్ షాట్ తీసుకోండి. 2000, ఏ చీరైనా 2000.
చిల్లీ పన్నీర్
అని మనం న్యూ ఇయర్ కి ఆఫర్లు పెట్టేసాం హోల్సేల్ గా 850 రూపాయలు.
కేవలం 850.
850. సూరత్ ఇచ్చే రేటు మీ గుంటూరులో ఇస్తున్నా.
ఓకే, ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి బ్లౌజ్ చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మనకి అంతా కూడా ఫుల్ స్టోన్ వస్తుంది.
కలర్ మ్యాచింగ్ చూడండి.
మధ్య మధ్యలో కూడా మనకి ఇలా వివింగ్ వస్తుంది. బార్డర్ అయితే ఫుల్ అనమాట. ఇందులో కూడా డిజైన్ స్టోన్ వచ్చింది. ఇంకా సారీ అంటారా, ఏం చెప్పాలండి చీర గురించి అసలు ఒక్క లుక్ వేయండి.
భలే ఉందండి. వాళ్ళు ఇది కుట్టాలంటే ఒక రోజు పట్టిద్దండి.
ఇది 5 ఇంచెస్ ఉంటుందా?
చాలా బాగుంది. దాదాపు ఇది 4 ఇంచెస్ పైన ఉందండి.
4 ఇంచెస్ మనకి ముద్ద వరకు వచ్చి మళ్ళీ
నాలుగు ఐదు వరుసలు ఉన్నాయి, డైమండ్స్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, చుట్టూతా cut work, silver work, youth కట్టిన స్టైలిష్ గా ఉంటది మోడల్ అది. చాలా స్టైల్ గా ఉంది.
ఎంత షైనింగ్.
కేవలం మనం ఇచ్చేది 850 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకుని రండి. సింగిల్ చీర రేటు వేరే ఉంటదండి. ఇది పక్కా హోల్సేల్ గా ఇచ్చే రేటు కేవలం 850 రూపాయలు. కలర్ మ్యాచింగ్ చూసారు ఎంత బ్రైట్నెస్ ఉందో.
850 రూపాయలు.
అసలు.
చూడండి, కలర్స్ చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం.
ఇది మనకి మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కి వచ్చేసరికి వెరీ డార్క్ మెరూన్ రెడ్ అనమాట. అసలు చూడండి ఎంత బాగుంది. నిండు లక్స్ గ్రీన్ కలర్ కి వెరీ డార్క్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. సూపర్ ఉందండి ఈ కాంబినేషన్ అయితే. అండ్ మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి dark magenta colour, pink with magenta. అలానే మనకి లెమన్ పైనాపిల్ కలర్ కి వచ్చేసరికి మంచి మనకి మెరూన్ రెడ్ అనమాట.
భలే ఉందండి మ్యాచింగ్.
చాలా బాగుంది.
ఆడపిల్లలు చూస్తే తీసుకోవాల్సిందే, ప్యాక్ చేయమనాల్సిందే. ఇంకోటి ఏంటంటే రఘువంశీ ఫ్యాషన్స్ తరపున, జాయ్ ట్రెండ్స్ తరపున మీ అందరి కుటుంబ సభ్యులు పిల్లా పాపలతో చక్కగా ఫెస్టివల్ ని హ్యాపీగా ఆనందంతో మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నా. ఓకేనా? క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి జాయ్ ట్రెండ్స్ మేడం గారి తరపున, రఘువంశీ ఫ్యాషన్స్ తరపున మీ అందరు హ్యాపీగా మా దగ్గర సరుకు కొనుక్కోవాలా, మీ అందరూ పండుగని ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. ఓకేనా? Thank you.
Advanced happy
Advanced happy Christmas day.
Happy happy Christmas.
Happy happy Christmas madam.
Merry merry Christmas.
అండి.
2000 రూపాయలు మేము కాంచీపురం పట్టండి. కేవలం మనం ఇచ్చేది 850 రూపాయలు.
కేవలం 850 రూపాయలు.
సింగిల్ చీర రేటు కావాలంటే కనుక 1000 రూపాయలు పడుతుందండి. హోల్సేల్ గా సెట్ సెట్ తీసుకుంటా అంటే వాళ్ళకి ఇచ్చే 850 రూపాయలు.
ఓకే, ఇలా బాక్స్ లో వస్తుంది అనమాట.
బాక్స్ లో వస్తాయండి. జ్యువెలరీ ఇచ్చినట్టు చాలా క్లాసిక్ ఉంటుంది ఐటమ్ కూడా. రిచ్ పళ్ళు అన్నమాట. పొరపాటు కూడా ఈ రేటుకి రాదండి.
ఓకే,
మీరు పట్టు చీర షాప్కి వెళ్ళండి, ఈ చీర చూపించండి, 2000 1800 పైన అమ్ముతారు.
సో వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చూడండి ఎంత బాగుందో.
కాంచీపురం కంచి నుంచి వస్తాయండి. మనకి వెండితో నేసినట్టుకుంటే చిన్న చిన్న పార్ట్స్, కుండలీను, చిన్న చిన్న పూలు, కమలం పూలతో ముద్ద జరీతో చాలా అందంగా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా చక్కగా ఉంది.
ఓకే, బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా కేవలం మనం ఇచ్చేది 850 రూపాయలు. ఇది పల్లో పార్ట్ అండి.
కేవలం 850 రూపాయలు.
ఒకవేళ హోల్సేల్ గా కావాలంటే, కొద్ది బల్క్ గా కావాలంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. ఎలా ఉందండి?
చాలా బాగుంది అసలు, చాలా రీజనబుల్ సార్.
మనం చెప్పింది రీజనబుల్ రేటే కదా మేడం? డార్క్ రాణి కలరు మేడం గారు, రాణి కలరు, డార్క్ ఎమరాడ పచ్చ కలర్ కాంబినేషన్ కొద్దిగా అట్లా ఓపెన్ చేద్దామా?
ఇట్లా చూపిద్దాం.
ఇవ్వండి మేడం. తక్కువ బడ్జెట్ లో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. ఫెస్టివల్ మోడల్స్ నేను చూపిస్తున్నా. కేవలం 850 రూపాయలు.
సో కేవలం మనకి వచ్చేసరికి ప్రైస్ 850, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి బ్రో, చాలా బాగున్నాయి.
స్టాక్ తెచ్చాను, అయిపోయింది మేడం. మళ్ళీ రిపీట్ రిపీట్ గా అడుగుతున్నారు. మీరు మంచి లాభాలు డబుల్ ప్రైస్ అమ్మచ్చండి. శారీ ఓపెన్ చేసా, పల్లో చూపించా, రేట్లన్నీ చక్కగా చెప్తున్నా. అమ్ముకోవడానికి కావాలంటే మన షాప్ పెట్టింది పేరు.
ఓకే,
సూపర్ కలెక్షన్ అండి. సిల్వర్ అండి, మొత్తం సిల్వర్ తో మీనాకారితో 18 ఇంచెస్ బార్డర్ ముద్ద. దీని పేరు ఉప్పాడ పట్టని పేరు పెట్టారండి. కేవలం మనం ఇచ్చేది 700 రూపాయలు.
కేవలం 700 రూపాయలు.
700 రూపాయలు. చిన్న పిల్లలు కట్టిన స్టైల్ ఉంది, చాలా క్లాసిక్ ఇచ్చే lavender colour, mango colour, silver to pink colour combination. ఇవ్వండి, సిల్వర్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్, బేబీ పింక్ కి ఎమరాళ పచ్చ. ఎవరిని ఇస్తారండి రేటుకి?
అసలు ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ రేటుకే రావు అసలు. మనం ఇచ్చే రేటు కేవలం 700 రూపీస్. అది కూడా హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే రేట్ అండి.
ఓకే, ఇందులో ఒక స్పెషల్ ఉంది. సారీ కలర్ ఏదైతే ఉందో అది మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద మధ్యలో ఇలా మీనాగారి బుట్టా లాగా ఈ సారీ కలర్ వచ్చింది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ శారీకి
సారీ మీద వీవింగ్ అంతా కూడా బార్డర్ కలర్ వచ్చింది. బాగుంది, ఇలా క్లాస్.
ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. కేవలం 700 రూపాయలు, 700 రూపీస్.
ఎంత అండి? 700. నమ్మరు నిజంగా, కట్టుకుంటే ఒక 2000 రూపాయల డిజైన్లు ఉన్నట్టున్నాయండి.
చిన్న పిల్లలు కట్టిన స్టైలిష్ గా ఉంటది, చాలా బాగుంది శారీ.
కేవలం 700కి ఇస్తున్నారు.
కస్టమర్లు కూడా ఫిదా ఇలాంటి డిజైన్ చూస్తే ప్యాక్ చేయమంటున్నారు. సింగిల్ చీర రేటు వేరే ఉంటదండి. సెట్ వైజ్ గా కొనుక్కున్న వాళ్ళకి మనం ఇచ్చేది కేవలం 700 రూపీస్.
కేవలం 700 రూపీస్. అబ్బా భలే ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలంటే ఎక్కడికి రావాలండి మీరు?
చక్కగా
గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లోని రఘువంశీ ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసేయండి.
రఘువంశీ ఫ్యాషన్
షాప్ నెంబర్స్ 91, 92. వీరి దగ్గర నుంచి అప్డేట్ రాగానే మన ఛానల్లో వెంటనే నేనైతే నోటిఫికేషన్ బెల్లు,
మంచి మంచి కలర్స్ తో మేము ముందుకు వచ్చాం. ఫెస్టివల్ రకాలు తీసుకొచ్చామండి.
సో నోటిఫికేషన్ రూపంలో టకటకా బెల్లు కొట్టేస్తుంది.
అన్ని పెద్ద పెద్ద పండగలు కాబట్టి హ్యాపీగా జనాలు వస్తున్నారు, కొనుక్కుంటున్నారు. 10,000 కొంటారన్న వాళ్ళు 40,000 30,000 కొనుక్కుని వెళ్ళారు నా దగ్గర హ్యాపీగా. స్టాక్ కూడా అట్లనే తెచ్చాను నేను, ఐటమ్స్ లేటెస్ట్ పట్టుకొచ్చాను.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం అండి.
ఫిదా అవ్వాల్సిందండి ఎవరైనా ఈ శారీస్ చూస్తే. డిజైనరీ ప్యాటర్న్ ఇట్లా శారీ అంతా క్రష్ స్టైల్ చేస్తే ప్యూర్ డిజైనరీ జార్జెట్ శారీ మొత్తం sequence work, thread work, copper work చాలా క్లాసీగా ఉంది.
అవును.
మొత్తం డైమండ్స్ తో నిండిపోయిందండి. డైమండ్స్ కూడా వచ్చేసి బంగారు చుక్కల్లాగా ఇచ్చాడు. కేవలం మెత్తగా స్మూత్ గా భలే ఉందండి శారీ.
బాగుంది.
స్మూత్ గా ఉంది, ఫోమ్ టైప్ ఇచ్చాడండి.
అవును,
1600 అమ్మే చీరల్ని నేను కేవలం 650 రూపాయలకి ఇస్తున్నా.
కేవలం 650 రూపాయలు.
650, 6 colours combo pack, blouse combination అండి. మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్. 2000 1800 కూడా అమ్మే శారీస్ అండి. Crush designer item combo pack
okay, ఇప్పుడు కలర్స్ చూద్దామండి.
madam. Dark navy blue colour matching, blouse concept, wine colour అండి, నేరేడు పండు colour combination, military green combination. ఎంత అందంగా ఉన్నాయండి చెల్లు. ఎవరిని ఇస్తారండి ఈ రేటుకి?
అవును, లేదు విత్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
పొరపాటు కూడా 650 రూపాయలు. సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నా నేను మీకు. ఎమరాళ పచ్చ కలర్, డార్క్ పట్టు రాని కలర్ లో డార్క్ మ్యాచింగ్, ఆలివ్ గ్రీన్ అండి.
ఓకే.
ఎవరైనా ఇలాంటి శారీస్ చూస్తే సార్ ఇంకొక 200 ఎక్స్ట్రా తీసుకుని మాకు ప్యాక్ చేయండి అనాల్సిందే.
ఓకే,
మీరు ఇళ్ళ దగ్గర 1800 1500 కూడా అమ్మే రేంజ్ గల శారీస్ ని కేవలం 650 రూపాయలకి ఇస్తున్నా.
కేవలం 650 రూపాయలకి ఇస్తున్నారు.
హోల్సేల్ గా కావాలంటే చక్క షాప్ విజిట్ చేయండి. సింగిల్ చీర రేట్లు వేరే ఉంటాయి. సింగిల్ చీర ఒకవేళ కావాలనుకుంటే ఈవినింగ్ 5 తర్వాత రండి, వాటి దగ్గర రేట్లు వాటి చెప్తారు. ఇది పక్కా హోల్సేల్.
ఓకే అండి.
ఇది 250 రూపాయలు కాడి నుంచి మా దగ్గర 800 1000 రూపాయల దాకా అప్డేట్ లో కలెక్షన్ ఉంటాయి. ఓకేనా? Raghuvanshi fashions, Vaishnavi complex, Guntur, shop number 91, 92, B block.
okay.